నమస్కారం, V eight News కి స్వాగతం. ఈ రోజు నగర police commissioner Shri S V Rajasekhar Babu I P S గారు శ్రీ కనకదుర్గమ్మ వారిని దర్శించుకున్నారు. అనంతరం దేవస్థాన ఈవో శ్రీ సీనా నాయక్ గారితో కలిసి దేవస్థానం మహామండపం నుండి కనకదుర్గ నగర్ ఇటీవల ఆక్రమణలకు తొలగించిన ప్రదేశాలను, కుమ్మరిపాలెం సెంటర్లోని టీటీడీ స్థలం, పున్నమి భవానీ ఘాట్స్ పరిశీలించారు. జాతీయ రహదారి నుండి మహామండపం వైపు రావడానికి రిటర్నింగ్ వాల్ వద్ద చెక్ పాయింట్, రథం సెంటర్ వైపు నుండి వ్యతిరేక దిశలో దేవస్థానం వైపు వాహనాలు రాకుండా బ్యారికేడ్స్ ఏర్పాట్ల విషయాల గురించి, భక్తుల సౌకర్యార్థం కనకదుర్గ నగర్ నుండి మహామండపం వరకు బ్యాటరీ వాహనాల ఏర్పాటు, రథం సెంటర్లో సెంట్రల్ రిసెప్షన్ ఆఫీస్ ఏర్పాటు వంటి పలు అభివృద్ధి పనుల గురించి ఈవో వివరించారు. మున్సిపల్ ఆఫీస్ వద్ద గల హోల్డింగ్ ఏరియా అభివృద్ధి, అక్కడి నుండి భక్తులను దేవస్థానమునకు చేర్చే ఏర్పాట్ల గురించి ఏఈ కోటేశ్వరరావు, పశ్చిమ ఏసీపీ శ్రీ దుర్గారావు గారు వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నగర పోలీస్ కమిషనర్ గారితో పాటు దేవస్థాన ఈవో శ్రీ సీనా నాయక్ గారు, అడిషనల్ డీసీపీ శ్రీ జి రామకృష్ణ గారు, పశ్చిమ ఏసీపీ శ్రీ దుర్గారావు గారు, ఏఈ కోటేశ్వరరావు, ఇతర అధికారులు మరియు సిబ్బంది పాల్గొన్నారు.